కొత్తిమీరని చూడగానే మీకు ఏ కర్రీ చేయాలనిపిస్తుంది? నాకైతే చికెన్ కర్రీ, తర్వాత ఈ కొత్తిమీర పచ్చడి. కొత్తిమీరని నీట్గా క్లీన్ చేసుకుంటే చాలు, ఈ పచ్చడి టేస్ట్ అద్దరగొట్టేయచ్చు. కొత్తిమీర వేర్లు కట్ చేసి కాడల దగ్గర ఒకసారి కొత్తిమీరని కడిగిన తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకుని కొత్తిమీర అంతా వేసేసి ఇదిలిస్తూ మొత్తం అంతా కడుక్కుంటే కనుక చక్కగా ఇసుకంతా పోయి కొత్తిమీర నీట్గా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ వేసి ఎండుమిర్చిని ఫ్రై చేసి తీసుకోవాలి. అలాగే ధనియాలను కూడా ఫ్రై చేసి తీసుకొని అదే ప్యాన్లోకి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని కొత్తిమీర కూడా వేసేసి ఒక 4-5 నిమిషాల పాటు ఫ్రై చేసి తీసుకోవాలి. ఈ పచ్చడికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బెల్లం. బెల్లం వేస్తే టేస్ట్ అదిరిపోతుంది. మిక్సీ జార్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం సాల్ట్, నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి మిక్సీ పట్టుకొని తర్వాత కొత్తిమీర అలాగే బెల్లాన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్. అసలు తాలింపు కూడా పెట్టనవసరం లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొత్తిమీర తినడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్, నోటికి సంబంధించిన ఏవైనా వ్యాధులున్నా వాటిలన్నింటినీ కూడా తగ్గిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసేయండి.